హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. అన్ని మొక్కలకి ఒకే రకమైన ఫెర్టిలైజర్స్ ఇచ్చినా సరే కొన్ని మొక్కలకి ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది. దీనికి ప్రధానంగా పోషకాల లోపమే అయి ఉంటుంది, లేదా ఆ మొక్క యొక్క స్వభావానికి మనం ఇచ్చే పోషకాలు సరిపోకపోవచ్చు. అలాంటి టైంలో సాధారణంగా ఇలా జరుగుతూ ఉంటుంది. నేను అన్ని మొక్కలకి ఒకే రకమైన ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాను, కానీ ఈ మొక్క మాత్రం ఇలా తయారైంది. ఆకులు మొత్తం చిన్నగా అయిపోయి తెల్ల తెల్లగా అంటే ఎల్లో కలర్లోకి వచ్చేసి ఆ లీవ్స్ మాత్రం ఈ నీళ్ళు మాత్రం కొంచెం గ్రీన్ కలర్లో ఉండి వెనక్కి వంగిపోవడం, ఆకులు చిగుళ్ళు ఇంకా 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 చిన్నగా అయిపోవడం, పువ్వులు మాత్రం వస్తూ ఉన్నాయి. ఆ చిగురు ఉన్నంత వరకు వస్తూనే ఉన్నాయి. ఇక బాగా చివరికి వచ్చేసరికి ఒక్కొక్కసారి చిగురు కూడా చిన్నగా అయిపోయి మాడిపోతుంది. ఇంకా చిగురు రావడం ఆగిపోతుంది. కానీ చిగురు వచ్చినంత వరకు బడ్స్ వస్తూనే ఉన్నాయి, పువ్వులు పూస్తూనే ఉన్నాయి. ఈ పువ్వులు పూయడం అది చూస్తుంటే నాకైతే ఎన్పికే అయితే కాదు, స్థూల పోషకాల లోపం అయితే కాదనిపించింది. బాగా అబ్జర్వ్ చేసి చెక్ చేస్తే నాకు ఏంటంటే కాపర్ లేదా మెగ్నీషియం ఈ రెండింటిలో ఏదో ఒకటి లోపం అయ్యి ఉండొచ్చు అనిపించింది. ఈ రెండు కూడా సూక్ష్మ పోషకాలే. అయితే వీటిలో కాపర్ లోపం అయితే ఏమి ఇవ్వాలి అనేది నేను కొంచెం ఆలోచించాలి. కానీ మెగ్నీషియం లోపం అయితే మాత్రం మనకి అందుబాటులోనే ఉంటుంది ఇప్పుడు, అదే ఎప్సమ్ సాల్ట్. ముందుగా దీని గురించి ఆలోచిద్దాం అనిపించింది నాకు. అలాగే మనకి ఎప్పుడైనా సూక్ష్మ పోషకాల లోపం వచ్చినప్పుడు ముందు pH వాల్యూని కూడా చెక్ చేసుకోవడం మంచిది. మట్టిలో మనకి pH level సరిగ్గా లేకపోతే మొక్క మైక్రోన్యూట్రియంట్స్ని గ్రహించలేదు సరిగ్గా. ఈ మొక్క ఇలా అయిన టైంలో నేను ఎక్కువగా సాల్ట్ వాటరే వాడాను, దానివల్ల కూడా మొక్క ఇలా తయారయ్యి ఉండొచ్చు. ఆ pHని బ్యాలెన్స్ చేసుకుంటూనే నేను ఇక్కడ మొక్క మొదట్లో ఒక 2 ఇంచెస్ లోతుగా తీసి ఎప్సమ్ సాల్ట్ ఇచ్చాను. ఇది ఇచ్చి ఒక 10 డేస్ చూసాక అప్పటికీ ఏ మార్పు లేకపోతే వేరే ఇచ్చి చూద్దాం అని వెయిట్ చేశాను. ఈ 10 డేస్లో మొక్క పాడైపోవడం, ఎల్లో కలర్లో మారడం అయితే తగ్గింది, ఆగింది అని అనిపించింది. ఇక ఆ నెక్స్ట్ ఇంకా కొంచెం కొంచెం ఆకులు గ్రీన్గా మారడం కూడా స్టార్ట్ అయింది. ఇక ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు అని నేను నిర్ణయించుకున్నాను. అలాగే చిగురు బాగా మాడిపోయిన కొమ్మలు మాత్రం సగం వరకు ప్రూన్ చేసేసాను. ఆ తర్వాత ఇల్లు మారే హడావిడిలో నేను వీడియో తీయడం కూడా మర్చిపోయాను. దాదాపు 2 మంత్స్ తర్వాత నేను ఈ వీడియో తీశాను.
మొక్క అప్పటికి చాలా పచ్చగా తయారైపోయి చక్కగా పువ్వులు అయితే చాలా బాగా పోస్తుంది. ఇప్పుడు ఆ పాత వీడియో చూస్తుంటే అసలు ఆ మొక్కేనా ఇంత బాగా తయారైందా అన్న ఫీలింగ్ నాకే వస్తుంది. ఎప్పుడైనా మొక్కలు ఇలా మైక్రోన్యూట్రియంట్స్ లోపం అనిపించినప్పుడు మెయిన్ pH కూడా బ్యాలెన్స్ చేసుకోండి. pH ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఐకార్డ్లో ఇస్తాను, అలాగే
ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.